నాకు కీళ్ళ నొప్పులు బాగుండేటి. ఈ కీళ్ళ నొప్పులు ఉండేసరికి నేను వరంగల్ పోయి అపెక్స్ హాస్పిటల్లో చూయించుకున్నాను. ఫెబోస్టాట్ 40 mg రాశారు. అది వాడినప్పుడు తగ్గేది, వాడకుండా బంద్ చేస్తే మళ్ళీ వచ్చేస్తుంది. వీళ్ళు వచ్చేసి ఇట్లా క్యూర్ సెల్ గురించి మీరు వాడండి అన్న బాగుంటుంది అని చెప్పేసి నాకు చెప్పేసరికి మా ఇంటికి వచ్చారు. ఓకే వాడదాంలే అని చెప్పేసి నేను వాడాను. ఇప్పుడు ఒక 3-4 మంత్స్ అవుతుంది కంటిన్యూగా వాడుతున్నాను. నాకు ఆ నొప్పులు ఏ మాత్రం కూడా ఇప్పుడు లేవు. నా దగ్గర ఉన్న స్టాక్, నా దగ్గర ఉన్న ఆ ట్యాబ్లెట్లు కూడా అట్నే ఉంచేసాను. నాకు మాత్రం యూరిక్ యాసిడ్ 8.2 ఉండే, అది ఇప్పుడు 4.5 అయిందండి. ఈ క్యూర్ సెల్ వాడడం వల్ల. అదే కాకుండా నాకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండేది, ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా తగ్గిపోయింది. ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే నాకు చెడు కొలెస్ట్రాల్ నాకు 270 ఉండేది, 200 ఉండాలి, 270 ఉండేది. ఇంకోటి LDL cholesterol నాకు 170 ఉండేది. ఇప్పుడు ట్రైగ్లిసరైడ్స్ నాకు 38 అయింది. చాలా విచిత్రం ఏంటంటే కొలెస్ట్రాల్ మొత్తం, చెడు కొలెస్ట్రాల్ మొత్తం తగ్గిపోయింది. అది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది, మామూలుగా కాదు. అది యూరిక్ యాసిడ్ అయితే కంపల్సరీ రోజు వాడేది నేను. ఒక్క రోజు కూడా మిస్ కాకుండా వాడినా కూడా నాకు నొప్పులు వచ్చేది. ఒక్క రోజు వాడకుంటే రెండో రోజు మళ్ళీ నొప్పులు. ఇప్పుడు పిడికిలు పడుతున్నా ఎలాంటి నొప్పులు లేవు, బాగా బ్రహ్మాండంగా ఉన్నది. గ్యాస్, యూరిక్ యాసిడ్ ప్లస్ చెడు కొలెస్ట్రాల్, ఈ మూడు తగ్గిపోయినాయండి, చాలా బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా మా భార్య కూడా వాడుతుంది. ఆమెకు 10 years నుండి థైరాయిడ్స్, 10 years నుండి, 10 సంవత్సరాల నుండి అది మొత్తం నార్మల్ అయింది. ఆ రిపోర్ట్లు కూడా మీకు సెండ్ చేయమంటే చేస్తాను. మొత్తం కంప్లీట్ మొత్తం నార్మల్ అయిపోయింది. అది చూస్తే నేను పరేషాన్ అయినా, ఇన్ని 10 సంవత్సరాల నుండి ఆపరేషన్ చేయాలి, థైరాయిడ్ తగ్గదని అన్నారు. అలాంటిది క్యూర్ సెల్ వలన తగ్గిపోయిందండి. ఇక రిపోర్ట్లు కూడా ఉన్నాయి నా దగ్గర. ఎంత అంటే ఇక చూడండి, T3 ఎంత అయిందంటే 99, అంత 80 to 200 ఉండాలి, 99 ఉన్నది. అదేవిధంగా T4 8.78 ఉన్నది, అది 4.8 to 12.7, అంటే మొత్తం నార్మల్ అయిపోయిందండి. కే రాధాబాయి మొన్న ఎప్పుడు ఏం చేయించిన అంటే 27th నాడు చేయించిన, పోయిన నెల 27th నాడు చేయించిన, చాలా బాగా తగ్గిపోయింది. అదేవిధంగా నాకు తగ్గుతో పాటు నేను ఇక నాకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నాను, తప్పకుండా క్యూర్సెల్ వాడమని చెప్పేసి. క్యూర్సెల్ ప్రాధాన్యత స్టెమ్ సెల్తో ఎట్లా పనిచేస్తుందో అదే విధంగా పనిచేస్తున్నది. నాకు ఇంకోటి ఏంటంటే బాగా ఇప్పటిదాకా నా అప్లైనర్స్ ఎవరికి చూపెట్టలేదు, మీకు ఫోటోలు అవపడితే అవపడతాయేమో కానీ భార్యలు కూడా ఎంటికలు వస్తున్నాయి చిన్న చిన్నవి.
ఇక ఈ విచిత్రం నేను అద్దంలో చూసుకుంటే చాలా పరేషాన్ అయినా. నా ఏజ్ 62. అరే నాకు భార్య ఎంటికలు ఊడిపోవాలి కానీ మళ్ళీ వచ్చుడేంది, అది విచిత్రంగా ఉన్నది. ఇప్పటి వరకు నాకు నందు కానీ నేను వెంకన్న గారిని కూడా చెప్పలేదు, చూపెట్టలేదు. మీకు ఫోటోలు అవపడితే చూడండి, చాలా బ్రహ్మాండంగా వస్తున్నాయి. మా చెల్లి వాళ్ళకి చూపెట్టాను, చాలా విచిత్రం, ఏందన్నా ఇప్పుడు రావడం ఏందని చెప్పేసి. నాకు 62 సంవత్సరాలండి. దీనివల్ల బాగా యాక్టివ్ అయిపోయాను, చాలా హ్యాపీగా ఉన్నది నాకైతే. ఇంకా నేను 10 మందికి చెప్తున్నాను. నేను వాడిన దాంట్లో మాత్రం ఎంత మంచి ప్రొడక్ట్, ఎంత మంచి ఫుడ్ సప్లిమెంట్ నాకు ఎక్కడ కనబడలేదు. చాలా టాబ్లెట్ వాడాను నా ఏజ్లో, అన్ని చూశాను. కానీ దీనివల్ల మాత్రం ఎన్ని రోగాలకు పనిచేస్తుందని చెప్పేసి అప్సెట్ అయినా నేను మొన్న నిర్మలారెడ్డి గారికి అని చెప్పేసి వాళ్ళకు వెరికోస్ ఉండే, ఆ వెరికోస్ వాళ్ళ భర్తకు ఉండే, వాళ్ళకు కూడా ఇచ్చాను. వాళ్ళకు కూడా దాదాపు 90% తగ్గిపోయిందండి. కాళ్ళు అసలు నడవకపోయేది, ఇప్పుడు బాగా నడుస్తున్నాడు, హ్యాపీ ఉన్నదండి. అందరికీ నమస్తే. నా అప్లైనర్ అందరికీ, నాకు పరిచయం చేసిన అందరికీ నమస్తే చెప్తూ ముగిస్తున్నాను.
Sir super sir, super. మీరు మీ చేతిలో మీరు వచ్చిన రిజల్ట్ ని కూడా తీసుకుని ఆ పేపర్స్ తీసుకుని చూపించారు. Very good sir. Sir అందరికీ ఇది sir ఇలాగ చెప్పారు కాబట్టి మీరు కూడా అంటే వీలైనంత మంది ఇట్లాగా తనకి సారు ఏదైతే తనకొచ్చిన సంతోషాన్ని, తనకొచ్చిన ఒక రిజల్ట్ సంతోషాన్ని చూపించారో అట్లా చూపించడం చాలా గ్రేట్ సార్, చాలా great sir.
Thank you, thank you, thank you,
Thank you sir Venkanna sir, thank you అండి.
thank you అండి. Thank you, thank you, thank you. నమస్తే.